ఓం సాయిరామ్. హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేను బాగున్నాను, మీరందరూ కూడా బాగుండాలని అండ్ అందరికీ కూడా బాబా బ్లెస్సింగ్స్ ఎప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ రోజు వీడియో వచ్చేసి ఈరోజు holispecial. హోలీ మీ లైఫ్లోకి రంగులమయం కాబోతుందా? మీ లైఫ్లో ఇప్పటి వరకు ఉన్న ప్రాబ్లమ్స్ అన్నీ పోయి మీ పార్ట్నర్కి సంబంధించిన మెమరీస్ అన్నీ, సాడ్నెస్ అంతా, బాధలన్నీ, కష్టాలన్నీ పోయి మీ లైఫ్లోకి ఒక రంగులమయం లాగా, ఇంద్రధనస్సులోని రంగులలాగా, హోలీలో ఉన్న రంగుల్లాగే మీ లైఫ్ కూడా కలర్ఫుల్గా ఉండబోతుందా చూద్దాం. దీనికి సంబంధించిన రీడింగ్ అనేది, అంటే మీ పార్ట్నర్ మళ్ళీ మీ లైఫ్లోకి వచ్చి మిమ్మల్ని కలర్ఫుల్గా హ్యాపీగా ఉంచడానికి ఉంచుతారా, దీనికి సంబంధించిన రీడింగ్ అనేది తీద్దాము. సో సో నా వీడియోలోకి వెళ్ళే ముందు నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేయండి, అప్పుడే నేను చేసే న్యూ వీడియోస్ ఒక నోటిఫికేషన్ అనేది వస్తుంది. అలాగే ఎవరికైనా పర్సనల్ రీడింగ్స్ కావాలంటే కనుక స్క్రీన్ మీద ఉన్న వాట్సాప్ నెంబర్కి వాట్సాప్ మెసేజ్ చేయండి. రీడింగ్ అనేది చార్జబుల్, ఇంట్రెస్ట్ అని నమ్మకం ఉన్న వాళ్ళు మాత్రమే కాంటాక్ట్ అనేది అవ్వండి. అలాగే ఎవరికైనా యంత్రాస్ అండ్ అరోమా ఆయిల్స్ కావాలంటే కనుక డిస్క్రిప్షన్లో డీటెయిల్స్ ఉన్నాయి, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఒకసారి వెళ్ళి చెక్ చేయండి. సో చూద్దాము, మీ పార్ట్నర్ మళ్ళీ మీ లైఫ్లోకి రంగులమయం చేయబోతున్నారా, హ్యాపీనెస్ అనేది తీసుకురాబోతున్నారా? వాళ్ళు రీ ఎంట్రీ ఇచ్చి ఈ holispecial ఏంటంటే మీ లైఫ్లో కూడా హోలీ colours లో ఉన్నట్టుగా మీ లైఫ్ కూడా కలర్ఫుల్గా ఉండబోతుందా? దీనికి సంబంధించిన రీడింగ్ చేద్దాము. మేబీ ఇప్పటి వరకు మీ పార్ట్నర్ నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉండొచ్చు, ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్లో ఉండొచ్చు. డార్క్నెస్ అంతా పోయి మీ లైఫ్లో నెగిటివ్ ఎనర్జీస్ అన్నీ పోయి డార్క్నెస్ అంతా పోయి మీ లైఫ్ కలర్ఫుల్గా ఉండబోతుందా చూద్దాము. షఫ్లింగ్ చేసే టైంలో ఒకసారి డీప్ బ్రీత్ అనేది తీసుకోండి. డీప్ బ్రీత్ అనేది తీసుకుని మీ నేము, మీ పార్ట్నర్ నేము అలాగే తలుచుకోండి. అలాగే ఎనర్జీస్ ఎక్స్చేంజ్ చేసుకోవాలంటే కంపల్సరీ మీ నేమ్స్ షఫ్లింగ్ చేసే టైంలో స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే ఎనర్జీస్ అనేవి యాక్యురేట్గా కనెక్ట్ అవుతాయి. షఫ్లింగ్ చేసే టైంలో వీడియో అనేది స్కిప్ చేసేసి తర్వాత నాకు జరగలేదండి, నాకు అవ్వలేదండి, నేను క్లెయిమ్ చేసుకున్నానండి అని నాకు కామెంట్లో పెట్టకండి. నేను ఆల్రెడీ కామెంట్లో ఎనర్జీ ఎక్స్చేంజ్ ఇవ్వాలంటే కంపల్సరీ లైక్ అండ్ కామెంట్ రూపంలో క్లెయిమ్ చేసుకోమని చెప్తున్నాను, అప్పుడే ఎనర్జీ ఎక్స్చేంజ్ అవుతుందని కూడా చెప్తున్నాను. సో మీరు అవేం చేయకుండా కామెంట్ పెట్టేటప్పుడు మాత్రం అవి మాత్రం పెడతారు. జరగట్లేదంటే నేను ఎవరి పర్సనల్ రీడింగ్స్ ఇక్కడ తీయట్లే కదా. మీ ఎనర్జీస్ కనెక్ట్ అవ్వాలంటే మీరు షఫ్లింగ్ చేసే టైంలో కంపల్సరీ ఎనర్జీ ఎక్స్చేంజ్ అవ్వడానికి మీరు తలుచుకోవాలి. పాజిటివ్గా రావాలని కానీ నెగిటివ్గా రావాలని కానీ అనుకోకుండా చెప్పినట్టు చేస్తేనే కదా ఎనర్జీస్ ఎక్స్చేంజ్ అనేది అవుతాయి.
అండ్ ఆ వచ్చిన పాజిటివ్ ఎనర్జీ కూడా మీరు క్లెయిమ్ చేసుకోవాలంటే లైక్ అండ్ కామెంట్ రూపంలో చేస్తేనే కదా ఎనర్జీ అనేది ఎక్స్చేంజ్ అవుతుంది. సో దాన్ని బట్టి మీరు అర్థం చేసుకోండి. సో కామెంట్ పెట్టేటప్పుడు అంటే కొంతమంది ఇలా పెడుతున్నారు కాబట్టి చెప్తున్నాను. జనరల్ రీడింగ్, మీ పర్సనల్ రీడింగ్, మీ డేట్ ఆఫ్ బర్త్ తీసుకునే నేను తీయట్లే కదా. సో చెప్పేది అందుకే కంపల్సరీ స్కిప్ చేయకుండా షఫ్లింగ్ చేసే టైంలో ఎనర్జీ ఎక్స్చేంజ్ అవ్వాలంటే కంపల్సరీ మీరు date of births and names తలుచుకోమని చెప్పేది, అప్పుడే ఎనర్జీ అనేది ఎక్స్చేంజ్ అవుతుందని. అండ్ హండ్రెడ్ పర్సెంట్ జెన్యున్గా మీరు నమ్మి చూడాలి, ఏదో చూద్దాంలే అన్నట్టుగా చూసినా కూడా కనెక్ట్ అవ్వమన్నమాట యాక్యురేట్గా ఎనర్జీస్ అనేవి. సో దాన్ని కూడా దృష్టిలో పెట్టుకోండి. సో చూద్దాము ఈ హోలీ అనేది మీ లైఫ్లో ఎలాంటి చేంజెస్ తీసుకురాబోతుంది, మీ పార్ట్నర్ మళ్ళీ మీ లైఫ్లోకి రీ ఎంట్రీ ఇచ్చి మీ లైఫ్ అనేది రంగులమయం అవుతుందా, డార్క్నెస్ పోతుందా? Nine of Wands, Hanged Man, Three of Swords, Three of Pentacles, Eight of Pentacles, King of Pentacles, Six of Pentacles, King of Wands, the Death, the Lovers, Four of Swords, <clears throat> Nine of Pentacles, Eight of Cups, Two of Wands, the Fool, Two of Pentacles, Knight of Swords. So me partner ఇప్పుడిప్పుడే మళ్ళీ మీ లైఫ్లోకి రావాలని అనుకుంటున్నారు. రావాలని అనుకోవడమే కాకుండా మళ్ళీ న్యూ బిగినింగ్ అనేది మీ పార్ట్నర్ మళ్ళీ మీ లైఫ్లోకి యాజ్ ఎర్లీ యాజ్ పాసిబుల్ మీ దగ్గరికి రావాలని అనుకుంటున్నారు, మీతో పాటు ఉండాలని అనుకుంటున్నారు. అండ్ మీ లైఫ్లో మీతో ఉంటేనే వాళ్ళ లైఫ్ అనేది హ్యాపీగా ఉంటుందని చెప్పి వాళ్ళు రియలైజ్ అయ్యారు రియలైజ్ అయ్యారు అండ్ వాళ్ళు మిమ్మల్ని నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో వెళ్ళడం కానివ్వండి, ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్లో ఉండడం కానివ్వండి, మీరు మిమ్మల్ని మోసం చేస్తున్నారు, మంచిగా ఉన్నట్టే మీకు వెన్నుపోటు పొడుస్తున్నారనో లేకపోతే వాళ్ళని తప్పు చేస్తున్నారని వాళ్ళు రియలైజ్ అయ్యారనమాట. రిగ్రెట్ అనేది ఫీల్ అయ్యారు, మ్యాక్స్ రిగ్రెట్ అనేది ఫీల్ అయ్యారు. ఎందుకంటే వాళ్ళు మీ లైఫ్లో నుంచి దూరంగా వెళ్ళడానికి రీజన్ కూడా ఏంటంటే వాళ్ళంతటా వాళ్ళు దూరంగానే ఉన్నారు, ఈ love లైఫ్ని సాక్రిఫైస్ చేసి మరి, అంటే వీళ్ళు కావాలనే దూరంగా ఉండడం అయితే జరిగింది. ఎందుకు కావాలని దూరంగా ఉన్నారు అంటే ఈ థర్డ్ పార్టీ ఎవరైతే ఉన్నారో థర్డ్ పార్టీ కోసం మాత్రమే వీళ్ళు దూరంగా ఉండడం అయితే జరిగిందనమాట.
ఈ థర్డ్ పార్టీ కోసము దూరంగా ఉండడము, దాని మిమ్మల్ని బాధ పెట్టడము, వాళ్ళ కోసం. థర్డ్ పార్టీ అంటే కంపల్సరీ ఆపోజిట్ జెండర్ అవ్వాల్సిన అవసరం లేదు. మేబీ మీ పేరెంట్స్ అవ్వ వాళ్ళ పేరెంట్స్ అవ్వచ్చు, లేకపోతే ఫ్యామిలీ మెంబర్స్ అవ్వచ్చు, లేకపోతే బ్రదర్ అండ్ సిస్టర్స్ అవ్వచ్చు, లేకపోతే ఆల్రెడీ మ్యారీడ్ అయిపోయిన పీపుల్ హస్బెండ్ ఆర్ వైఫ్ కూడా అవ్వచ్చు అనమాట. ఆర్ ఎవరైనా అవ్వచ్చు అనమాట. ఎవరో ఒకరి వలన, థర్డ్ పార్టీ వలన వీళ్ళు కావాలనే దూరంగా ఉన్నారు, మిమ్మల్ని బాధ పెట్టి మరీ వెళ్ళిపోయారు. అదే వెళ్ళిపోయామంటే వెళ్ళిపోయారని కాదు, వెళ్ళేటప్పుడు కూడా మిమ్మల్ని ఏదో ఒకటి అని మీరు హర్ట్ అయ్యే విధంగానే అనే మరి మీ లైఫ్లో నుంచి దూరంగా వెళ్ళడం అయితే జరిగిందనమాట. సో అలా అంటేనే మీరు అలా అంటేనే మీరు కొంచెము మీ లైఫ్లో స్ట్రక్ అయిపోకుండా వాళ్ళ కోసం బాధపడుతూ కూర్చోరు అన్న ఫీలింగ్ వీళ్ళకు ఉందన్నమాట. ఎందుకంటే మీరు కొంచెం ఎర్త్ ఎలిమెంట్కి సంబంధించిన పర్సన్, మీరు కొంచెం నిదానంగా ఎక్కువగా ఓవర్ ఎమోషనల్ అయ్యే పర్సన్, ఎక్కువగా ఆలోచించుకునే పర్సన్. మీ లైఫ్లో మీ పార్ట్నర్కి సంబంధించిన తప్ప మీరు అన్ని మీకు సాటిస్ఫాక్షన్గా ఉంటారనమాట. ఎప్పుడు ఇది లేదు నా లైఫ్లో అన్న విధంగా మీరు ఫీల్ అవ్వరు అనమాట. అది మనీ కానివ్వండి, ఇంకోటి ఇంకోటి కానివ్వండి. కానీ మీ పార్ట్నర్ మాత్రము కాసేపు మాట్లాడకపోయినా కొంచెం ఎమోషనల్ అయిపోయి మిగతా ఏవైనా కూడా మీరు తట్టుకోగలుగుతారనమాట. కానీ మీ పార్ట్నర్ విషయాన్ని మాత్రం మీరు అంత ఈజీగా తీసుకోరు. సరే ఏమైంది, రేపు వస్తారులే, మళ్ళీ వస్తారేమోలే అన్న విధంగా ఆలోచించరు అనమాట. ఏమో రారేమో, రాకపోతే నేను అసలు మాట్లాడకుండా ఎలా ఉండగలను, మాట్లాడకుండా కనిపించకుండా చూడకుండా ఎలా ఉండగలను అన్న విధంగా మీరు వాళ్ళ గురించి ఓవర్ ఎమోషనల్ అయిపోయి ఓవర్ థింకింగ్ చేసి ఎక్కువగా ఆలోచించుకోవడము, మిమ్మల్ని మీరు బాధ పెట్టుకోవడము, ఇలాంటివన్నీ చేస్తూ ఉంటారనమాట. సో మీ పార్ట్నర్ ఏంటంటే ప్రెజెంట్ ఆ ఎనర్జీస్, నెగిటివ్ ఎనర్జీస్ ఏవైతే ఉన్నాయో ఆ నెగిటివ్ ఎనర్జీస్ అన్ని క్లియర్ చేసేసుకుని ఇప్పుడు ఆ థర్డ్ పార్టీ ఎవరు ఉన్నారో ఆ నెగిటివ్ ఎనర్జీస్ అన్ని కూడా రిమూవ్ చేసుకుని మీ లైఫ్లో డార్క్నెస్ అంతా కంప్లీట్గా క్లోజ్ అయిపోయి న్యూ బిగినింగ్ అనేది మీ love లైఫ్ అనేది స్టార్ట్ చేయాలని అనుకుంటున్నారు. ఎందుకంటే దానికోసము మీ పార్ట్నర్ కూడా ఎఫర్ట్స్ పెడుతున్నారు, బ్యాలెన్సింగ్ తన సంబంధించినవన్నీ కూడా బ్యాలెన్సింగ్ చేసుకుంటున్నారు. ఇద్దరు వాళ్ళకి కొన్ని ఫైనాన్షియల్ ఇష్యూస్ ఉన్నాయి, జాబ్ పరంగా కొంచెం బిజీగా ఉండి ఉండొచ్చు, వర్క్ పరంగా కొంచెం బిజీగా ఉండి ఉండొచ్చు. అవన్నీ కూడా కొంచెం క్లియర్ చేసుకుని వాళ్ళంతటి వాళ్ళు మీ లైఫ్లోకి కొంచెం నిదానంగా రావాలని అనుకుంటున్నారు మీ లైఫ్లోకి. సో వాళ్ళవి ఏవైతే ఉన్నాయో వాళ్ళు కూడా ఏంటంటే లైఫ్లో కొంచెం సెటిల్డ్ అవ్వాలి, కొంచెము సెల్ఫిష్గా ఆలోచించే పర్సన్ అంటే ఎదుటి వాళ్ళని కొంచెం గుడ్డిగా నమ్మే పర్సన్స్ కూడా. మీరు ఎదుటి వాళ్ళని గుడ్డిగా నమ్మే పర్సన్ అండ్ మీ పార్ట్నర్ కూడా అలాంటి వాళ్ళే. మీ పార్ట్నర్ కూడా కొంచెం కోపం, అగ్రెసివ్నెస్ ఉన్న పర్సన్, ఎయిర్ ఎలిమెంట్కి సంబంధించిన పర్సన్ అయినా వాళ్ళు కూడా ఏంటంటే గుడ్డిగా నమ్మేస్తారనమాట. ఎవరైనా కొంచెం మీ అంత గొప్పవాళ్ళు లేరు, మీరు చాలా గొప్పవాళ్ళు అని వీళ్ళని కొంచెం పొగిడారు అనుకోండి, వీళ్ళు వాళ్ళ మాయలో పడిపోయి వాళ్ళు ఏం చెప్పినా చేసేస్తారు. అది మనీ లాస్ అవ్వడం కానివ్వండి, ఫైనాన్షియల్ గా లాస్ అవ్వడం కానీ, వేరే వాళ్ళకి సహాయం చేయడం కానివ్వండి, ఇలాంటివన్నీ చేసి వాళ్ళు లేనిపోని ప్రాబ్లంలు చిక్కుల్లో పడుతూ ఉంటారనమాట. ఎప్పుడు కూడా మీరు ఎప్పుడు చెప్తూనే ఉంటారు అందరినీ గుడ్డిగా నమ్మొద్దు అని. అంటే మీరు గుడ్డిగా నమ్మే పర్సన్స్ అని అనుకోండి, కానీ మీరు కూడా సలహా ఇస్తూ ఉంటారనమాట మీ పార్ట్నర్కి. సో ఎంతవరకు చేయాలో అంతవరకు చేయమని మీ పార్ట్నర్ కూడా మీకు ఇస్తారు. ఏంటంటే వాళ్ళు ఫైర్ ఎలిమెంట్ వాళ్ళు ఎక్కువ కోపం ఎక్కువ ఉంటది కాబట్టి ఎవరైనా ఎక్కువగా పొగిడితే నమ్మేసే పర్సన్స్ కాబట్టి. అండ్ మీరేంటంటే ఎర్త్ ఎలిమెంట్ అనమాట, మరీ మంచితనం అతి మంచితనం అనమాట. అతి మంచితనాన్ని కూడా క్యాష్ చేసుకునే వాళ్ళు కూడా ఉన్నారు అనమాట. సో దీనివల్ల మీరు వాళ్ళకి చెప్తా ఉంటారు, వాళ్ళు మీకు చెప్తా ఉంటారు. మీ పార్ట్నర్ కూడా ఏంటంటే కొంచెం ఆలోచిస్తున్నారు. కొంతమంది ఏంటంటే మ్యారేజెస్ అయిన వాళ్ళు ఉన్నారు, మ్యారేజెస్ అయ్యి ఆల్రెడీ రిలేషన్షిప్ లో ఉన్న వాళ్ళు, ఇంకొకరితో రిలేషన్షిప్ లో ఉన్న వాళ్ళు ఉన్నారనమాట. వాళ్ళు ఏంటంటే అక్కడ వాళ్ళని కూడా బ్యాలెన్సింగ్ చేసుకుని మీ దగ్గరికి రావాలి అన్న విధంగా ఆలోచిస్తున్నారు అనమాట. మళ్ళీ మేబీ ఎందుకంటే మీతో ఉన్న హ్యాపీనెస్ అనేది వాళ్ళకి ఎవరి దగ్గర దొరకలేదనమాట. అదే విధంగా మీతో ఎంత హ్యాపీగా ఉన్నారనేది కూడా వాళ్ళు ఎప్పుడు గుర్తుంటూ ఉంటది. ప్రజెంట్ ఏంటంటే కొంతమంది నో కాంటాక్ట్ సిచ్యువేషన్ లో ఉండొచ్చు, కొంతమంది ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్ లో ఉండొచ్చు, కొంతమంది సైలెంట్ గాను అవాయిడ్ చేస్తున్నట్టుగా నెగ్లెక్ట్ చేస్తున్నట్టు ఉండొచ్చు. సో అందరూ ఏంటంటే కొంచెం కావాలనే కొంచెం కామ్గా ఉన్నారనమాట. ఉన్న ప్రాబ్లమ్ని ఎక్స్టెండ్ చేసుకోకూడదు, మిమ్మల్ని బాధ పెట్టకూడదు. ఎందుకంటే మీరు వాళ్ళ కరెక్ట్ పర్సన్. మేబీ వాళ్ళ లైఫ్లో మీకన్నా మంచిగా అర్థం చేసుకునే వాళ్ళు కానివ్వండి, మీలాగా మంచిగా చూసుకునే వాళ్ళు కానివ్వండి, ఎవరు లేరు అని వాళ్ళు తెలుసుకున్నారు. సో దానివల్ల ఏంటంటే ఏదో ఒకటి అనేసి హర్ట్ చేయకూడదు, మిమ్మల్ని బాధ పెట్టకూడదు అన్న విధంగా ఆలోచించుకుని వీళ్ళు కొంచెం కామ్గా కూల్గా కొంచెం వీళ్ళకి కొంచెం హెల్త్ ఇష్యూస్ కూడా ఉన్నాయి అనమాట. దానివల్ల ఏంటంటే కొంచెం రిలాక్స్ అవుతున్నారు అనమాట. కొంచెం బ్రెయిన్కి మైండ్కి అన్నిటికీ కూడా కొంచెం రెస్ట్ అనేది ఇస్తున్నారు. సో తప్పకుండా వాళ్ళు ఏంటంటే మీరే ఎంతైతే ప్రేమతో ఈ రిలేషన్లోకి వచ్చారో వాళ్ళకు కూడా అంతే ప్రేమ అనేది ఉంది. మీతో ఫిజికల్గా కూడా మూవ్ అయిన వాళ్ళు ఉన్నారు. అండ్ మీతో గడిపిన క్షణాలు కానివ్వండి, మీతో టైం స్పెండ్ చేసిన టైం కానివ్వండి, వాళ్ళకి ఒక మెమరబుల్ లైఫ్ మెమరబుల్ ఇన్సిడెంట్స్ గా కూడా ఉన్నాయి అనమాట. చాలా మంది ఏంటంటే వాళ్ళు మీ వెంటబడడం వల్ల, మీరు వాళ్ళు వెంటబడడం వల్ల ఈ రిలేషన్ లోకి అయితే రాలేదన్నమాట. మీ ఇద్దరు కూడా ఒక్కరంటే ఒకరికి ఇష్టంతోనే ఈ రిలేషన్ లోకి రావడం అయితే జరిగింది. అంతే ప్రేమ కూడా ఉందన్నమాట ఇద్దరికి కూడా. సో మీరు వాళ్ళని ఎంత బాగా చూసుకున్నారు వాళ్ళు అనుకుంటున్నారు. మీరు మీరు మేబీ కొంతమంది ఏంటంటే మీ పార్ట్నర్ కన్నా కూడా కొంచెం పెద్దవాళ్ళు అయి ఉండొచ్చు, అంటే గర్ల్స్ కొంచెం పెద్దవాళ్ళు అయి ఉండొచ్చు అనమాట మీ పార్ట్నర్ కన్నా కూడా. దానివల్ల ఏంటంటే మీ పార్ట్నర్ ఏంటంటే కొంచెము ఆ చిన్నపిల్లల మెంటాలిటీ లాగా ఉంటది కాబట్టి, మీకన్నా ఏజ్ లో కొంచెం గ్యాప్ ఏజ్ గ్యాప్ ఎక్కువ ఉంది కాబట్టి ఏజ్ గ్యాప్ అనేది ఉంది కాబట్టి మీరేంటంటే కొంచెం ఒక మదర్ ఒక చైల్డ్ చూసుకున్నట్టుగా ప్రతిసారి కూడా వాళ్ళని చాలా ప్రేమగాను అన్ని రకాలుగా కూడా బుజ్జగించి మంచిగా చెప్పడానికి ట్రై చేస్తూ ఉంటారనమాట. అలాగే ఒక మదర్ ఎట్లా చూసుకుంటది, సమ్ టైమ్స్ కోపంగా కూడా ఉంటది, సమ్ టైమ్స్ ఏదైనా చెప్తే చేయకపోతే మళ్ళీ తిడతా ఉంటారు, వాళ్ళకి బుద్ధి చెప్పాలని అనుకుంటారు, పిల్లల్ని కొడతా ఉంటారు కదా, అట్లానే అన్నమాట. కానీ వీళ్ళకి ఏంటంటే ప్రేమగా ఉన్నది మాత్రమే గుర్తొస్తుంది అనమాట, కోపంగా ఉన్నది మాత్రం వీళ్ళకి అవసరం లేదు, వీళ్ళకి గుర్తుండదు కూడా. అంటే వీళ్ళు ఏంటంటే తీసుకునేది ఏదైతే తీసుకోవాలో ప్రేమగా ఉన్న దాన్ని వదిలేసి ఏదైతే కోపంగా చూపించారో అది మాత్రమే తీసుకుని వీళ్ళు నో కాంటాక్ట్ సిచ్యువేషన్ లో ఉండడం, ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్ లో ఉండడం అయితే జరుగుతుంది. మెయిన్ ఏంటంటే వీళ్ళు దూరంగా ఉండడానికి రీజన్ వచ్చేసి పాస్ట్ లో ఈ థర్డ్ పార్టీకి సంబంధించిన ఏదో ఇష్యూ అనేది జరిగింది మీ ఇద్దరు గురించి అయితే తెలవడం కానివ్వండి, మీ ఇద్దరి వల్ల ఏదైనా ప్రాబ్లం అనేది వాళ్ళు క్రియేట్ చేయడం వల్ల కానివ్వండి, ఈ ఇప్పుడు దూరంగా ఉండడం అయితే జరిగింది పాస్ట్ లో జరిగిన ఇన్సిడెంట్స్ వల్ల. కానీ వాళ్ళకి మీ మెమరీస్ అనేవి పదే పదే మీ గురించి సంబంధించినవన్నీ కూడా గుర్తు రావడము, మీకు ఎంతైతే ప్రేమ ఎఫెక్షన్ అనేది ఉంది పాస్ట్ లో ఇవన్నీ కూడా గుర్తు రావడము, మీ ఇద్దరు కలిసి ఉన్న కానివ్వండి, మీ ఇద్దరు కలిసి ఎక్కడికైనా వెళ్ళినా కానివ్వండి, అన్నీ కూడా వీళ్ళకి గుర్తు రావడం వలన వీళ్ళు ఏంటంటే మళ్ళీ అనవసరంగా నేను మీ లైఫ్లోకి వచ్చాను, బాధ పెట్టాను, సో కంపల్సరీ మళ్ళీ రీఎంట్రీ అయితే ఇవ్వాలి. రీఎంట్రీ ఇచ్చి ఏ కారణం లేకుండానే మ్యాక్సిమం ఆ టైంలో ఏదో కోపంలో వచ్చేసాను, ఈ థర్డ్ పార్టీ ఇష్యూస్ వల్ల కానివ్వండి, ఈ గొడవలు, ఈ తలనొప్పి ఇవన్నీ కనుక్కుని వచ్చాను. కానీ మీ విషయంలో తప్పు చేశారు అన్న విధంగా వాళ్ళు రియలైజ్ అయ్యి ఆ మీకు వాళ్ళ మీద చాలా ప్రేమ ఉంది, ఎఫెక్షన్ ఉంది, అది ఎప్పుడు చూపించారు, వాళ్ళు ఎలా ఉన్నా కూడా వీళ్ళు మీరుతో ఎప్పుడు కూడా ప్రేమగానే ఉన్నారనేది గుర్తు తెచ్చుకుని కంపల్సరీ మీ లైఫ్లోకి మళ్ళీ న్యూ బిగినింగ్ అనేది రాబోతుంది అనమాట. మీ డార్క్నెస్, మీ లైఫ్లో ఉన్న డార్క్నెస్ అంతా కంప్లీట్గా పోయి మీ లైఫ్ అనేది రంగులమయంగా రా అవబోతుంది. మేబీ చాలా నియర్ ఫ్యూచర్ మాత్రమే, నియర్గా మేబీ కొన్ని వీక్స్లోనే, ఒక వన్ ఆర్ టూ వీక్స్లోనే మళ్ళీ మీ లైఫ్లోకి మీ పార్ట్నర్ రీఎంట్రీ ఇవ్వాలని అయితే అనుకుంటున్నారు. వాళ్ళ తప్పు చేసిన తప్పుని క్షమించమని అడిగి మీ లైఫ్లో ఏమైనా మీకు సంబంధించిన మెమరీస్ కానివ్వండి, ఎక్కడికైనా బయటకు వెళ్ళడం కానివ్వండి, మీ ఇద్దరు కలిసి మీకు ఏవైతే లాంగ్ డ్రైవ్కి వెళ్ళడం కానివ్వండి, కలిసి లంచ్ చేయడం కానివ్వండి, డిన్నర్ చేయడం కానివ్వండి, ఎక్కడికైనా కలవడం కానివ్వండి, ఇలాంటివన్నీ కూడా ప్లాన్ చేసుకోవాలని అయితే ప్రీ ప్లానింగ్ అయితే చేస్తున్నారు. అండ్ మిమ్మల్ని స్పై చేస్తున్నారు కూడా మీ పార్ట్నరు. సో కొంచెం గిల్టీగా కూడా ఫోన్ ఫీల్ అవుతున్నారు. మీరు వాళ్ళు మిమ్మల్ని కొంచెం మోసం చేశారు, మంచిగా మీతో ప్రేమ ఇదంతా ఫేక్ love చూపించాను అన్నట్టుగా మీరు ఎక్కడ అనుకుంటారో అన్న విధంగా కూడా ఆలోచిస్తున్నారు అన్నమాట. తొందరలోనే మళ్ళీ మీ లైఫ్లోకి వచ్చి మీ లైఫ్లో న్యూ బిగినింగ్ అనేది, రిలేషన్ అనేది రావాలి, ప్రేమ అండ్ ఎఫెక్షన్ అనేది ఉండాలి, అండ్ ఇంకొంచెం క్లోజ్ అనేది అవ్వాలి, మీ రిలేషన్ అనేది స్ట్రాంగ్ అవ్వాలి అని అయితే అనుకుంటున్నారు మీ పార్ట్నరు. సో చూద్దాం love సంబంధించి love మెసేజెస్ కూడా చూద్దాము, ఛానల్ మెసేజెస్ కూడా. Final destination, clarification, emotional baggage, fresh start, fortunate, isolation, cross roads, complaint, loyalty, separation. అయితే మీతో ఉన్న అంటే ఈ సపరేషన్ అనేది వాళ్ళకి చాలా బాధను అనేది కల్పిస్తుంది అన్నమాట. ఎట్లంటే ప్రతిసారి అంటే మీ కోపం అండ్ ఈగో అండ్ ఎక్కువ కాబట్టి మీరు ఎప్పుడు కూడా వా మీరు చెప్పినట్టే విన మీ పా మీ పా అంటే మీరు ఎప్పుడు కూడా మీ పార్ట్నర్ చెప్పినట్టే వినాలని వాళ్ళు ఎప్పుడు మిమ్మల్ని డామినేట్ చేస్తూ మిమ్మల్ని ఎప్పుడు కూడా తక్కువ చేసి మాట్లాడడము, వాళ్ళ యాటిట్యూడ్ని చూ చూపిస్తూ ఉండడం, ఎప్పుడు కూడా ప్రతి చిన్న ఇష్యూలో కూడా దాన్ని పెద్దదిగా చేసి ఆ చిన్న ఇష్యూ అనేది పెద్దదిగా చేసి చేయడము, మిమ్మల్ని నెగ్లెక్ట్ చేయడము, మిమ్మల్ని అవాయిడ్ చేయడము, ఇలాంటివన్నీ కూడా చేస్తూ ఉన్నారనమాట మీ పార్ట్నరు. సో వాటన్నిటికీ సంబంధించింది కూడా మీ పార్ట్నరు సంబంధించి మీరు చాలాసార్లు పెయిన్ అనేది అనుభవించారు మీ పార్ట్నర్ విషయంలో. సో ప్రెజెంట్ అయితే మీ పార్ట్నరు అపాలజీ చెప్పాలని అయితే అనుకుంటున్నారు, సారీ చెప్పి. సో నేను చేసిన తప్పులు ఏవైతే ఉన్నాయో అవన్నీ ఇక్కడితోనే ఎండ్ చేసేద్దాము, సో మన ఇద్దరం హ్యాపీగా ఉందాము అన్నట్టుగా చెప్పి నాకు ఇంకొక ఛాన్స్ ఇచ్చే అవకాశం అయితే ఇవ్వు, నేను ఇప్పటి వరకు ఏవైతే చేశానో ఆ తప్పులు మళ్ళీ రిపీట్ అవ్వకుండా నేను చూసుకుంటాను అని చెప్పాలని అయితే అనుకుంటున్నారు మీ పార్ట్నరు. క్లారిఫికేషన్ ఎప్పుడు అంటే మీ పార్ట్నర్ కొంచెం అనుమానం కూడా ఎక్కువ అనమాట. ఎప్పుడు మీరు వాళ్ళకి తనకి జలసి అండ్ పొసెసివ్నెస్కి ఎప్పుడు అనుమానం అనేది ఉంటూ ఉంటుంది అనమాట. దానివల్ల ఏంటంటే ఎప్పుడు మీరు వాళ్ళ దగ్గర ఏదో ఒకటి ఎక్స్ప్లెనేషన్ ఇచ్చుకుంటానే ఉండాలి. నేను అది చేయలేదు, నేను ఇది చేయలేదు, నేను అలా ఉండలేదు, ఇలా ఉండలేదు అని చెప్పుకుంటూనే ఉండాలి అనమాట. ప్రూఫ్స్ చూపించుకోవడం ఇట్లా చేస్తాడు. అయితే ఆ అనుమానం అనేది ఒక లిమిట్ వరకు ఉంటే అది ఒక ఒక ట్వంటీ పర్సెంట్ ఉంటే అనుమానం అనేది అదొక లిమిట్ వరకు ఉంటే దానికంటే ఒక వాల్యూ ఉంటది అనమాట. ఎందుకంటే ప్రేమ ఉన్న చోట కంపల్సరీ అనుమానం ఉంటుంది. అది ట్వంటీ పర్సెంట్ మాత్రమే ఉండాలి. ఎయిటీ పర్సెంట్ అనుమానం ఉండి ట్వంటీ పర్సెంట్ ప్రేమ ఉంటే కనుక దాన్ని అసలు ప్రేమ అండ్ సైకోయిజం అంటారు అనమాట. సో మీ పార్ట్నర్కి ఏంటంటే మోర్ దెన్ ట్వంటీ పర్సెంట్ ఉందండి, ఒక ఫార్టీ పర్సెంట్ వరకు ఉందన్నమాట. సో దానివల్ల ఏంటంటే ఒకసారి ఎందుకు వీళ్ళకి ఎంత అనుమానం ఏంటి, నమ్మకం ఉంటేనే రిలేషన్లోకి రావాలి కదా, మన మీద నమ్మకం లేదా, ఎందుకు ఇలా బిహేవ్ చేస్తున్నారు అన్న విధంగా మీరు ఒక్కొక్కసారి చాలాసార్లు హట్ అవ్వడం అయితే జరిగిందనమాట.
I feel like you don't care about me. And starting లో చూపించినంత ప్రేమ తర్వాత తర్వాత లేదు. మీ పార్ట్నర్ అనే వాళ్ళు చేంజ్ అవుతా ఉన్నారనమాట. ఇవి ఏడుస్తున్నా పట్టించుకోకుండా, ఒకప్పుడు ఏంటంటే మీరు ఏడుస్తే చూడలేనన్న వాళ్ళే తర్వాత తర్వాత ఎలా అయిపోయారంటే మీరు ఏడుస్తున్నా కూడా పట్టించుకోకుండా సైలెంట్ గా వాళ్ళ పనులు వాళ్ళు చేసుకునే విధంగా తయారయ్యారనమాట మీ పార్ట్నరు. సో మీకు ఏమనిపిస్తుంది, నేను ఎంత ఏడ్చినా పట్టించుకోవట్లేదండి, వీళ్ళు అసలు నా అసలు love చేస్తున్నారా, వీళ్ళకి అసలు ఎందుకు ఈ రిలేషన్ లోకి రావడము, ఈ ప్రేమ అనేది లేకపోతే టైం పాస్కి వస్తున్నారా అని మీకు వంద డౌట్లు వస్తా ఉన్నాయి అనమాట. అలా అలా అని చెప్పి మీ పార్ట్నర్ని వదిలేసి ఉండలేని సిచ్యువేషన్ ఉంది మీది. Cross road, you have to choose one, decide carefully. మీకు ఏమనిపిస్తుంది అంటే ఎప్పుడు కూడా అంటే మీ పార్ట్నర్ ఎప్పుడు కూడా మిమ్మల్ని ఒక ఆప్షన్ లాగానే ఎక్కువగా పెట్టుకున్నారనమాట. ఉన్నన్ని రోజులు మంచిగా ఉందాము, ఏదైనా ప్రాబ్లం వచ్చినప్పుడు అప్పుడు ఆలోచించుకుందాంలే అన్న విధంగా ఆలోచించుకునే వాళ్ళే పర్సనే కానీ ఏదైనా ప్రామిస్ చేసినా ఏదైనా చెప్పినా కూడా ఫ్యూచర్ గురించి ఆలోచించి మనము స్ట్రాంగ్గా ఉండాలి, రిలేషన్ స్ట్రాంగ్గా ఎప్పుడు వదిలేయకూడదు అన్న విధంగా ఆలోచించే పర్సన్ అయితే కాదనమాట. ఎటు వీలుగా ఉంటే అటు మాట్లాడే పర్సన్, ఎటు వీలుగా ఉంటే అటు బిహేవ్ చేసే పర్సన్ అనమాట. Loyalty, don't try to be perfect, just be true. Me partner ఏంటంటే ఎప్పుడు కూడా మీకన్నా తను గొప్ప, తను పర్ఫెక్ట్ అన్నట్టుగా చూపించుకోవాలి. మిస్టర్ పర్ఫెక్ట్ అవ్వాల్సిన అవసరం లేదు. ఎవరి లైఫ్లో అయినా వాళ్ళ పార్ట్నర్ మిస్టర్ పర్ఫెక్ట్ అయ్యి బుద్ధిమంతులు అయిపోవాలని చెప్పి ఎవ్వరు కోరుకోరు, ఎవరు అలాంటి వాళ్ళు కావాలని అనుకోరు. కాకపోతే మీ దగ్గర జెన్యున్గా ఉండాలి, మీ దగ్గర హండ్రెడ్ పర్సెంట్ జెన్యున్గా నిజాయితీగా ఉంటే చాలని మాత్రమే అనుకుంటారు ఏ పార్ట్నర్ అయినా. మీ దగ్గర వాళ్ళు చూపించినంత కేర్ అంటే మీరు చూపించినంత కేరింగ్, రెస్పెక్ట్ కానివ్వండి. మెయిన్ ఏంటంటే ఏ రిలేషన్లో అయినా రెస్పెక్ట్ ఒకటి అవసరం అన్నమాట. ఏ రిలేషన్లో అయినా అంటే మీరు ఎంత రెస్పెక్ట్ అయితే ఇస్తున్నారో మీ పార్ట్నర్ని, మీ పార్ట్నర్ నుండి కూడా అంతే రెస్పెక్ట్ ఇవ్వాలన్నమాట. అదొకటి కోరుకుంటారు. రెండొకటి ఫ్రీడమ్. అంటే కొన్ని కొన్ని సార్లు ఏంటంటే మేబీ ఫ్యామిలీ మెంబర్స్తో కూడా వీళ్ళు ఫ్రీగా ఉండలేరు. కొన్ని కొన్ని ఇష్టమైనవి వదిలేసుకుంటా జరుగుతుంది, అంటే ఇష్టం లేనివి అలవాటు చేసుకోవడం జరుగుతుంది, మొహమాట పోవడం కానివ్వండి, ఇట్లాంటివన్నీ జరుగుతూ ఉంటాయి. కానీ మీ పార్ట్నర్ ఎవరైతే ఉన్నారో, ఎవరైతే ఇష్టంగా ఉన్నారో వాళ్ళ దగ్గర మాత్రమే ఫ్రీడంగా ఉండాలనుకుంటారు. అంటే వాళ్ళకి నచ్చినట్టుగా ఉండాలనుకుంటారు, కోపం వస్తే కోప్పడాలనుకుంటారు, బాధ అనిపిస్తే ఏడవాలనిపిస్తుంది. అలానే వాళ్ళకి నచ్చినట్టుగా ప్రే ప్రేమ కూడా అలానే చూపించాలని అనుకుంటారు. వాళ్ళ దగ్గర కూడా కొంచెం అడ్జస్ట్ చేసుకుంటే అది అసలు ప్రేమ రిలేషన్షిప్ ఏముంది, వీళ్ళ దగ్గర కూడా అడ్జస్ట్ చేసుకోవడం, వీళ్ళ దగ్గర కూడా మనకు నచ్చినట్టుగా ఉండడము అన్న వీళ్ళ ఫీలింగ్ అనేది ఆ ఏ రిలేషన్ లో ఒక లోటులాగే ఉంటది అనమాట. మీరు అదే అనుకున్నారు, జెన్యున్ గా ఉంటే చాలు, వీళ్ళు నా కోసం ఏం చేయకపోయినా పర్లేదు అన్న విధంగా మీరు ఆలోచిస్తారు. మీ పార్ట్నర్ ఏంటంటే మీకన్నా నేను అన్నిట్లో గొప్ప అన్నట్టుగా, నేను మీకు మిస్టర్ పర్ఫెక్ట్ అన్నట్టుగా చేపించుకోవాలన్న విధంగా ఆలోచించే పర్సన్ మీ పార్ట్నర్ ఎవరైతే ఉన్నారో.
Fortunate, I am the luckiest person, thank you for coming in my life. మీరు కూడా ఏంటంటే మేబీ మీ పార్ట్నరు మీ లైఫ్లోకి వచ్చినాక మీకు ఒక హ్యాపీనెస్ అనేది ఇచ్చారనమాట. మేబీ మీ పార్ట్నర్ రాకముందు మీ లైఫ్ ఏంటంటే కొంచెం డల్గా, అసలు ఏం లేని విధంగా, అంటే love లైఫ్ అనేది ఎంజాయ్ చేయలేదన్నమాట. ఎప్పుడు పాస్ట్లో రిలేషన్ love రిలేషన్షిప్ కానివ్వండి, లవ్కి సంబంధించినవి కానివ్వండి, అది ఎంజాయ్ చేయడం కానివ్వండి, ఎలా ఉంటుంది అనేది కూడా మీరు చూడలేదన్నమాట. సో మీ పార్ట్నర్ వచ్చినాక అది ఆ love లైఫ్ అనేది ఒక రంగుల మయంలాగా అనిపిస్తా ఉందన్నమాట, అనిపించింది కొన్ని రోజులు. తర్వాత మరి ఏంటంటే మళ్ళీ గొడవలు అవ్వడము, no contact situation, on and off situation ఉండడం వల్ల ఒక డార్క్నెస్ అనేది మళ్ళీ కమ్మేసింది అనమాట నెగిటివ్ ఎనర్జీస్ వల్ల. మళ్ళీ ఇప్పుడు కూడా మళ్ళీ అలాంటి లైఫ్ అనేది మళ్ళీ రావాలని మీరు ఎలా అయితే కోరుకుంటున్నారో మీ పార్ట్నర్కి కూడా మీరు ఒక అదృష్టం లాగా వాళ్ళ లైఫ్లో మీతో గడిపిన క్షణాలు కానీ, మీతో ఎంజాయ్ చేసిన టైం కానివ్వండి, లైఫ్లోనే బెస్ట్ మూమెంట్, ఒక అదృష్టం మీ వాళ్ళ లైఫ్లో వచ్చినట్టే మీరు వాళ్ళ లైఫ్లోకి ఎంట్రీ ఇచ్చారన్న ఫీలింగ్ అయితే వాళ్ళకు ఉంది. Isolation, leave me alone, I'm not interested. Me partner ఏంటంటే కోపం వచ్చినప్పుడల్లా నన్ను వదిలేసేయి, నాకు దూరంగా ఉండు, నాతో మాట్లాడొద్దు, ఇలాంటివన్నీ చెప్తా ఉండేవాళ్ళు అనమాట. దానివల్ల మీరు చాలా చాలా హర్ట్ అయ్యేవాళ్ళు, బాధపడేవాళ్ళు. ఏదైనా ఉంటే నిదానంగా చెప్పుకోవాలి, ఏదన్నా ఉంటే ఇలా చెయ్యొద్దు, ఇలా చెయ్యాలి అని చెప్పుకోవాలి. అంతేకాని వదిలేయడం అనేది, పట్టుకున్న చెయ్యి వదిలేయడం ఎంతసేపు, కానీ మళ్ళీ తిరిగి పట్టుకోవాలంటే ఆ టైంలో వాళ్ళకి అంతే ప్రేమ, ఎఫెక్షన్ అనేది ఉండాలి కదా. ఒకసారి పట్టుకునే ముందే మనం ఆలోచించాలి, ఈ లైఫ్లో మనం ముందు వెళ్ళేటప్పుడు ఫ్యూచర్లో ఈ రిలేషన్ మనము రిలేషన్ని మెయింటైన్ చేయగలమా, మనం చెప్పిన మాటల్ని నిలబెట్టుకోగలమా అని ఆలోచించి ఏ రిలేషన్లోకైనా రావాలి. సో ఈ రోజు ఇప్పుడు రోజు మనం సింగిల్గా ఉన్నాం కదా, ఈ రిలేషన్ ఒక ఆప్షనల్ కింద మాత్రం తీసుకోకూడదు. సో మీ పార్ట్నర్ కూడా, మీరు కూడా అలానే అనుకున్నారనమాట. మీ పార్ట్నర్ మిమ్మల్ని అవసరమైనప్పుడు ఇట్లా ఏం మాట్లాడాలనిపించినప్పుడు ఒక రకంగా, మాట్లాడ అవసరం అనిపించినప్పుడు ఒక రకంగా, కోపం వచ్చినప్పుడు ఒక రకంగా బిహేవ్ చేస్తూ ఉన్నారు. Final destination, there is no one before you are only one. మీరేంటంటే మీ పార్ట్నరే ప్రపంచంగా భావించారనమాట. అంటే మీ పార్ట్నర్తో ఉన్నన్ని రోజులు కానివ్వండి, తర్వాత కానివ్వండి, మీ పార్ట్నర్ తప్ప, మీ పార్ట్నర్కి సంబంధించిన ఆలోచనలు తప్ప మీకు వేరే ఆలోచనలు కానీ, వేరే ప్రపంచం కానీ, మీ పార్ట్నర్ ధ్యాస తప్ప వేరే ధ్యాస అనేది లేదనమాట. తింటున్నా, పడుకుంటున్నా, నిద్రపోతున్నా, వంట చేస్తున్నా, ఏం చేస్తున్నా కూడా. Fresh start, I am in love with you will be my be. So తప్పకుండా మీ పార్ట్నర్ తిరిగి వచ్చి మీకు I love you చెప్పాలని, మళ్ళీ మీతో love లైఫ్ అనేది, love జర్నీ అనేది మళ్ళీ స్టార్ట్ చేయాలని అయితే అనుకుంటున్నారు. సో మీరు కూడా దానికోసమే వెయిట్ చేస్తున్నారు. ఈ పెయిన్ ఇవన్నీ కూడా పోయి, మళ్ళీ ఈ డార్క్నెస్ అంతా, నెగిటివ్ ఎనర్జీస్ అన్నీ పోయి, అన్ని ప్లానెట్స్ అనుకూలంగా ఉండి మళ్ళీ మీ లైఫ్లో రంగులమయం అవ్వాలి మీ లైఫ్ అనేది. ఈ holi తర్వాత అయినా మీ లైఫ్లోకి ఒక మంచి కలర్ఫుల్ లైఫ్ అనేది రావాలని అయితే కోరుకుంటున్నారు మీరు కూడా. మీ పార్ట్నర్ కూడా అలానే ఉన్నారు, అలానే మీ లైఫ్లోకి రీ ఎంట్రీ ఇవ్వాలని అయితే అనుకుంటున్నారు. సో ఇదన్నమాట ఈరోజు వీడియో అనేది. ఎవరికైతే రెజనేట్ అవుతుందో తప్పకుండా లైక్ అండ్ కామెంట్ రూపంలో క్లైమ్ చేసుకోండి, అప్పుడే ఎనర్జీస్ ఎక్స్చేంజ్ అనేవి అవుతాయి. So thanks for watching my video.